గీతావాహిని 26వ అధ్యాయము. కృష్ణ, ఇట్టి దైవదానవ గుణములకు జన్మాంతర పుణ్యపాప సంస్కారములే కారణములని తెలిపితిరి కదా. అట్టి జన్మాంతర పుణ్యపాపముల సంస్కారములను తప్పించుకున్న వీలు లేకున్నా అట్టివాని గతి ఏమగును? దానిని తప్పించుకుని ఉత్తమ సంస్కారమును పొందగల మార్గములేమైనా కలవా? అట్లు ఉండినా వాటి విషయమును వివరించినా విని తరించగలను అని అర్జునుడు ప్రజాక్షేమమును కోరి అందరి తరఫున ఆర్తుడై ప్రార్థించాడు. అందులకు కృష్ణుడు మరుక్షణమే, బావా, మార్గములు లేకపోలేదు. గుణములు మూడు రకములు. ఒకటి సాత్వికము, రెండవది రాజసికము, మూడవది తామసికము. ఇవి అంతఃకరణముపై ఆధారపడియుండును. అంతఃకరణము ఆహారముపై ఆధారపడి ఉన్నది. ఎట్టి తిండిని అనగా ఆహారమును తిందురో అట్టి గుణములు అలవడును. ఎట్టి గుణములు కలుగునో అట్లు ప్రవర్తించగలరు. కాన జన్మాంతర పుణ్యపాప సంస్కారములచే కొన్ని దైవదానవ ప్రవర్తనలు కలిగి ఉండినను ఈ జన్మముననైనను అట్టి దానవ గుణములను బలపరుచు ఆహార విషయములు అరికట్టి సాత్విక ఆహార విషయమును అభివృద్ధి పరచుకున్నా తప్పక ఎట్టి దానవ సంస్కారములనైనను కొంత మార్చుకునవచ్చును అని చల్లని విషయములను ఉల్లమునకు సోకునట్లు మెల్లగా తెలిపినాడు. అర్జునుడు మానవునకు అతి ముఖ్యమైన నిత్యానుభవముతో లీనమై ఇట్టి ఉత్తమ మార్గమొకటి కలదని విన్నంత మాత్రమున ఉప్పొంగి, మాధవ, ఎట్టి ఆహారములు ఎట్టి గుణములు కలిగించునో తెలుపుమని ప్రార్థించెను. చిరునవ్వులు చిందులు తొక్కు పరమాత్మ వెంటనే, బావా, అన్నదోషము చేతనే మనస్సు కల్మషము పొందుచున్నది. కలుషితమైన చిత్తమందు ధర్మరహస్యము ప్రకాశించదు. ఎట్లన మలిన జలముగల పాత్రలో ముఖబింబము శుద్ధముగా ప్రకాశించునట్లు మాలిన్య హృదయమున దైవ సాక్షాత్కారముదయించదు. అర్జున, ఆహారము చేతనే మానవులు దృఢగాత్రులగుచున్నారు, నీతివంతులగుచున్నారు. విరుద్ధ ఆహారములచే రోగగ్రస్తులు, అవినీతిపరులు, నీచులు అగుచున్నారు. కాన ఆహారమును బట్టే వాని గుణములిట్టివని చెప్పవీలగును అని పలికెను. స్వామి, సాత్విక ఆహారమెట్టిదో, రాజసిక ఆహారమెట్టిదో, తామసిక ఆహారమెట్టిదో ప్రీతితో అనుగ్రహించి తెలుపుమన్నాడు అర్జునుడు. అర్జున, సాత్వికుల ఆహారము మనస్సుకు దేహమునకు బలము చేకూర్చున్నదై ఉండవలెను. అధిక తీపిగాని అధిక వేడి కాని ఉండకూడదు. ఇంతియే కాక దాహమును కలిగించునట్టిదైనదిగా కూడాను ఉండకూడదు. అన్నింటియందునూ మితమై ఉండవలెను. కొంతమంది నీటితో ఉడికిన పదార్థములు రెండవ దినమున తినుచుందురు. అనగా ముందు దినము వండిన అన్నమును కూడాను తినకూడదు. కృష్ణ, నూనెలో నేతిలో ఉడికిన పదార్థములుండును కదా, అట్టివి కూడాను రెండవ దినము మూడవ దినము నిలువపెట్టి తినిపించుచుందురు కదా, వాటి విషయమెట్లు?
బావా, అట్టి పదార్థములు అన్నమునకు అనగా నీటిలో ఉడికిన వాటికి సంబంధము లేదు. కాని అవి కూడాను దుర్వాసన వచ్చిన తరువాత తినుట మంచిది కాదు. దుర్వాసన రాకపూర్వమే తినుటలో తప్పులేదు. రజోగుణ ఆహారము పై చెప్పిన సాత్విక ఆహారములన్నింటికినీ విరోధమై ఉండును. అనగా అతి ఉప్పు, అతి కారము, అతి తీపు, అతి వేడి, అతి పులుపు, దుర్వాసన కొట్టు పదార్థములు ఇవి అన్నియూ రజోగుణమును పెంపొందింపజేయును. పరమాత్మ, తెలియక అడుగుచున్నాను, క్షమింపుడు. ఇంత మాత్రము ఆహారమార్పులు చేసినంత మాత్రమున గుణములు సాత్వికము కాగలవా? లేక ఇంకనూ ఈ ఆహారమునకు శుద్ధి చేయు మార్గములున్నవా? అట్లుండిన కరుణించుము అని అర్జునుడడిగెను. బావా అర్జున, ఇంత సులభముగా గుణములు సాత్వికముగా మారుచుండిన లోకమున దానవ గుణములు నిమిషమున నిర్మూలనమై ఉండెడివి. దీనికి ఇంకనూ కొన్ని శుద్ధములు కావలసి ఉన్నవి. మొదటిది వస్తుశుద్ధి, రెండవది పాత్రశుద్ధి, మూడవది వండువారి లేక వడ్డించువారి శుద్ధి ప్రధానములు అని ఇంకనూ క్రింది విషయములు చెప్పెను. వస్తువులు మంచివిగాను శుద్ధముగాను ఉన్నంత మాత్రమున చాలదు. ఆ వస్తువులు ఏ విధముగా లభించినవి, అవి లభించు మార్గమునందును అన్యాయము, అసత్యము, అక్రమము, అధర్మము ఉండి ఉండకూడదు. అట్టి మాలిన్యముతో ఆ వస్తువులు చేరి ఉండకూడదు. లభించిన మార్గము కూడాను శుద్ధమైనదై సత్యమైనదై ఉండవలెను. వృధాయే అగును. కడుపు నిండుగా తిని కదలలేని వానికి అన్నము ఉదరభారమనిపించును. వానికి అవసరము లేని దానిని వాడు పొందియు దుర్వినియోగపరచును. కాన ఇట్టి సార్థకము కాని దానములు తామసికమని అందురు. బావా, దానమున జాగ్రత్తగా మెలగవలసియుండును. ఊరకే అడిగిన వారందరికీ తలంచిన స్థానములన్నింటియందు దానధర్మము చేయరాదు. అట్లు చేయతలచిన పై చెప్పిన రాజసిక తామసిక సాత్వికములలో దేనికి సంబంధించియున్నదో యోచించి చేయవలెను సుమా. పేరు ప్రతిష్టలకు గాని ఆడంబరములకు గాని ప్రయోజనము కానిది కాని అయి ఉండకూడదు. అన్ని ప్రవృత్తుల యందును సాత్వికము చాలా పవిత్రము. అనగా దృష్టియందు కాని శ్రవణమందు కాని వాక్కులందు కాని సాత్వికమై ఉండవలెనని దీని భావము. పాత్ర శుద్ధమైనదై చిలుము పట్టనిదై ఉండవలెను. వండువాడు కూడాను శుద్ధమైన బట్టలతో, శుద్ధమైన హస్తములతో, శుద్ధమైన ప్రవర్తన కలిగి, అనగా దురభ్యాస దుస్సంగ దుర్బుద్ధులు దుర్నడతలతో మాలిన్యమైన వాడుగా ఉండకూడదు. వంట చేయుచు అపవిత్రమైన చింతనలు చేయక, విసుగు, కోపము, ద్వేషము మొదలగు భావములతో మాటలాడక, నగుముఖముతో విశ్వాస విధేయతలతో ప్రీతిగా వండుచుండవలెను. వండునంత వరకు చెడ్డతలంపులు లేక ఉండువాడై ఉండవలెను. అట్లుకాక వండువాడు చూచుటకు శుద్ధముగా ఉండి తన చింతనలు జూదముపైన దుర్నడతపైన ఉంచుకొని విసుగుతో ఇంకా పని పూర్తి కాలేదే అను కోపముతో చిటపటమని గొణుకుతూ వంట చేసినా సాధకులకు ఏకాగ్రత చేకూర్చదు. అంతటితో పోక ధ్యానమందు జపమునందు వంటవాడు తలంచిన దుష్టభావములు దృశ్యముగా వచ్చి నిలుచును. కాన వండువాడు కొన్ని మంచి నడవడికలు కలవాడై ఉండవలెను. అట్టివానినే విచారణ సలిపి నియమించుకొనవలయును. ఏదో మంచి రుచిగా వండువాడనియు, సులభముగా దొరికినాడనియు, చూచుటకు పరిశుద్ధముగానున్నాడనియు ఈ పైపై పూతలను మాత్రమే చూడక బయట వాని ప్రవర్తనలను కూడా జాగ్రత్తగా చూచుట చాలా అవసరము. మనోనిర్మలము పైచెప్పిన ఆహార శుభ్రతను బట్టి ఉండును. మనోనిర్మలమొక్కటుండియూ ఉపయోగముండదు. దానికి దేహము వాక్కు నిర్మలము కూడాను అవసరము. వీటినే శారీరక మానసిక వాక్కు తపస్సులని కూడాను అందురు. మనస్సున ఎట్టి విచారమును పెట్టుకొనక సకల ప్రాణులకు ఎల్లప్పుడూ మేలు కోరుచుండవలెను. పరమాత్మను మననము చేయుచుండవలెను. ఇతర విషయములపై పరిగెత్తు చిత్తమును స్వాధీనమందుంచుకుని పవిత్ర భావములను మాత్రమే మనస్సున కలిగి ఉండవలెను. ఇట్టి దానిని మనోతపమని అందురు. ఇక శారీరక తపస్సు పరోపకార కార్యములలో పాల్గొనుట, పరమాత్మ పూజ, భజన, ప్రదక్షిణ, ఆసన, బ్రహ్మచర్య ప్రాణాయామములతో పవిత్రము చేయుట, దీనులకు రోగులకు సేవ చేయుట, సదాచార ప్రవర్తనలతో దేహమును పవిత్రము చేయుట ఇత్యాది సత్కర్మల కొరకు దేహమును వినియోగించుకొనవలెను. అతిభాష లేకుండుట, అనృతములాడకుండుట, చాడీలు చెప్పకుండుట, పరులను దూషించకుండుట, కఠినోక్తులాడకుండుట, మధురమైన పలుకులు, మాధవ స్మరణలతో వాక్కులను పవిత్రము చేయుచుండుట వాక్తపస్సనబడును. ఇట్లు మనోవాక్కాయములను ఉత్తమమైన మార్గమున వినియోగించిన నిజమైన తపస్సనబడును. ఇందులో ఏ ఒకటి పవిత్రము కాకపోయినను, అనగా మనోతపస్సు కాని, శారీరక తపస్సు కాని, వాక్తపస్సు కాని పవిత్రముగా లేకుండినా ఆత్మజ్యోతి ప్రకాశించదు. ఎట్లన దీపము వెలిగించుటకు పత్తి, నూనె, ప్రమిద ఎట్లు అవసరమో అటులనే దేహము ప్రమిద, మనస్సు నూనె, వాక్కు పత్తి, ఈ మూడింటి సమ్మేళనమే జ్యోతి ప్రకాశమునకు మూలాధారము. కొందరు ఆస్తికులు దానధర్మాదులు కూడాను దేహతపస్సుగా భావింతురు. మంచిదే, అయితే దేశకాల పాత్రననుసరించి కూడాను దానము చేయవలెను. ఎట్లన ఏ ప్రదేశమున విద్యా విధానము లేక కష్టపడుచుందురో అసట పాఠశాలలును ఆరోగ్యహీనులై రోగపీడితులై బాధపడు ప్రదేశములందు ఆరోగ్య సౌకర్యములు కలిగించుట, అతివృష్టి అనావృష్టులచే అల్లాడు వారలకు ఆకలిదప్పులను తీర్చి ఆదుకొనవలెను. బ్రహ్మ విద్య, ధర్మ ప్రబోధనలు, పరోపకార ప్రవర్తనలు పాత్రత చూచి నేర్పవలెను. అట్లు విచారణ చేసి దేనియందు ఏ వ్యక్తి శక్తిహీనమై వ్యధనొందుచుండునో అట్టివానికి అవసరమైన దానిని ఇచ్చుట సాత్విక దానమని అందురు. కృష్ణ, దానము ఎట్లు చేసిననూ దానమే కదా. అందులో సాత్వికము, రాజసికము, తామసికమని మార్పులు వేరే ఉన్నవా? బావా, లేకేమి? దానము చేయువారలలో ఎక్కువ మంది ప్రతిఫలాపేక్షచే చేయుచుందురు. కొంతమంది మాత్రమే భగవత్ కటాక్షమునే ప్రతిఫలాపేక్షగా భావించుచుందురు. భగవదనుగ్రహ ఫలమును కోరి చేయు దానము సాత్వికమే అగును. అట్లు కాక ప్రత్యుపకారము నాశించియో, పేరు ప్రతిష్టను పొందగోరియో, లేక 10 మంది దానపరుడని తలంచుటకై మెప్పునకు అందరి ముందు ఇచ్చి తదుపరి పరితపించుటయో, లేక మనఃక్లేశము వలననో ఇచ్చిన దానము రాజసికమందురు. సత్కారపూర్వకముగాక తిరస్కారభావముతో దానమునకు తగని వ్యక్తికి గాని స్థానమునకు గాని, అనగా తిండి తీర్థములకు కొదువలేని స్థానమున అన్నదానము తగని స్థానమే అగును. రోగులు వెళ్ళుటకు సాధ్యము కాని ప్రదేశములలో వైద్యాలయములు నిర్మించుట వృధాయే అగును. కడుపు నిండుగా తిని కదలలేని వానికి అన్నము ఉదరభారమనిపించును. వానికి అవసరము లేని దానిని వాడు పొందియూ దుర్వినియోగపరచును. కాన ఇట్టి సార్థకముగాని దానములు తామసికమని అందురు. బావా, దానమున జాగ్రత్తగా మెలగవలసియుండును. ఊరకే అడిగిన వారందరికీ తలంచిన స్థలములన్నింటియందు దానధర్మము చేయరాదు. అట్లు చేయతలచిన పై చెప్పిన రాజసిక తామసిక సాత్వికములలో దేనికి సంబంధించియున్నదో యోచించి చేయవలెను సుమా. పేరు ప్రతిష్టలకు గాని ఆడంబరములకు గాని ప్రయోజనము కానిది కాని అయి ఉండకూడదు. అన్ని ప్రవృత్తుల యందును సాత్వికము చాలా పవిత్రము. అనగా దృష్టియందు కాని శ్రవణమందు కాని వాక్కులందు కాని సాత్వికమై ఉండవలెనని దీని భావము. ఏకాగ్రచిత్తుడై తలవంచి వింటూ ఉండిన అర్జునుడు తల ఎత్తి కృష్ణుని సుందరమోమును చూచుచూ, స్వామి, మనోసత్వము, వాక్సత్వము, దేహసత్వము, దానవత్వము తెలిపిరి గాని శ్రవణసత్వము దృష్టిసత్వము తెలుపలేదు. దయయుంచి వాటి పవిత్రతను గూర్చి సెలవిచ్చినా ప్రయత్నమున ఆచరించగలను అని ఆశాకిరణములు వెదజల్లు ముఖవర్చస్సుతో కృష్ణుని ప్రసన్నమగునట్లు ప్రార్థించినాడు. కృష్ణుడు చిరునవ్వులు చిందులాడా అర్జునునకు వివరించెను. భగవదారాధకులను, భగవత్ చిత్రములను, భగవత్ స్వరూప శిలలను, సాత్విక మార్గమున ప్రవర్తించు సాధనలు సలుపు మహనీయులను చూచుట, అట్టి వారల కథలు వినుట, వారల చిత్రములను, స్వరూపములను, ప్రతిమలను ఇంటియందుంచుకొనుట, ఈ విధములైన చూపులు శ్రవణములు సాత్వికములగును.
విలాస దృశ్యములు విలాస చిత్రములు చూచుట కాని, వాటిని గురించి వినుట కాని, ఆడంబరములతో అధికారుల వెంట తిరుగుట కాని, అట్టి వారలతో చేరిన చిత్రపటములు వర్ణించుట కాని, అట్టి చిత్రములే ఇంటిలో ఎటు చూచినా ప్రదర్శించుట కాని, అనగా విలాస ఆడంబర అహంకార అధికార చిత్రములు చూచుటగాని పూజాగృహములందుంచుట కాని రాజసికమగును. ఇక దుర్మార్గ దురాచార క్రూర విషయములను వినుట కాని చూచుట కాని, అట్టివారలతో సంభాషించుటగాని, అట్టివారి చిత్రములను ఇంటియందుంచుకొనుటగాని, భూతప్రేత పిశాచ ఆరాధనలు కాని తామసిక శ్రవణ దృశ్యములగును. ఇట్లు పరమాత్మ ప్రేమతో బోధించెను. పాఠకులారా, గీతాస్వరూపమునకు ఈ విషయము గుండె వంటిది కానున్నది. అన్నగత ప్రాణమైన ఈ కాయమునకు అన్నమే అనగా ఆహారమే అధమ ఉత్తమ స్థానములను అందించుచున్నది. ఉత్తమగతిని పొందగోరువారు కేవలము సాధన నిష్టలే ప్రధానముగా పాటించుట లోకపరిపాటై నాష్టానిష్టను చూడకుండుట అలవాటైనది. దీనిని బట్టి సాధననిష్ట కంటెను నాష్టానిష్ట ప్రధానముగా తెలియచున్నది. ఎట్టి మహనీయులైనను మహామహా పండితులైనను వేదాంత ప్రబోధ ప్రచారములనే ఆధారముగా చేసుకుని సాధనలు సలుపుకొనుచున్నారే కాని ఆహార నియమములను పాటించుటలేదు. ఈ కాలమున పదార్థశుద్ధి కాని పాత్రశుద్ధి కాని వండువారి శుద్ధి కాని ఏమాత్రమూ చూచుటలేదు. కడుపు నిండుట ఆకలి తీరుటే ప్రధానముగా పాటించుచున్నారు. తెల్లవారగనే మొదటి ఆరాధన కాఫీ హోటళ్లలో ఇడ్లీ సాంబార్ ఆత్మారామునకు నైవేద్యం. ఇట్టి తిండిపోతులకు ఏకాగ్రత ఎట్లు కుదురును? పాత్రశుద్ధి, పాకశుద్ధి, పదార్థశుద్ధి కాఫీ హోటళ్లలో ఎట్లు కుదురును? వాటిని విచారించువారెవరు? వాటిని విచారించక ఆచరించుట చేతనే ఏకాగ్రత లేదని వెర్రికేకలతో బుర్రలు చెరచుకొనుచున్నారు. చేయవలసినవి సరిగా చేసినప్పుడే రావలసిన పవిత్రత వచ్చును. కాని అసలు చేయుటలోనే చేదు పదార్థమైన తీపి రుచి ఎట్లు వచ్చును? నియమవిరుద్ధములైన ఆహార విహారములను గీత అతి తీవ్రముగా ఖండించినది. అది ఎవరూ గమనించుటలేదు. దానిని ఎవరూ ప్రధానముగా భావించుటలేదు. అందువలననే ఎక్కడ చూచినను పఠించువారే ప్రబోధించువారే ఉండియు దాని పవిత్రత ప్రపంచమున ఏమాత్రమును ఆచరణ రూపమున కనిపించుటలేదు. శ్లోకములు కంఠమున చేరుచున్నవి గాని వారి శోకములు కడుపున విడిచిపోకున్నవి. ఆహార విహారములు దోషరహితమైనప్పుడే ఆనందశాంతులు చేకూరును. అంధకారము ప్రకాశము రెండునూ ఒకే స్థానమున ఉండుటకు వీలులేదు. అట్లు ఉండవు. కామమునకు రామునకు పొత్తు కుదరదు.
వాటివి నీరు నిప్పు సంబంధము. ఒక చేతిలో భగవద్విషయ సంబంధమైన గ్రంథము, మరొక చేతిలో వేడివేడి కాఫీ, చాయ్, సిగరెట్ లేక బీడి లేక నస్యమో ఏదో ఒకటి ఉంచుకున్నా భగవద్భక్తి మరి మనస్సునకు ఎదురు తిరుగక ఏమగును? ఇట్టివారు ఇంతటితో ఆగక ఏమి తిన్నను, ఎట్లు తిన్నను, ఎక్కడ తిన్నను సర్వమూ జ్ఞానాగ్నిలో దగ్ధమై భస్మమైపోవును అని తమ తమ తప్పులను కప్పిపుచ్చుకొనుచు చేదుపుచ్చకాయ తీర్థయాత్రలు చేసినట్లు కొందరు ప్రసంగ ప్రబోధయాత్రలు చేయుచుందురు. ఇట్టి వారి మిథ్యాచారమును చూచుట వినుట మరింత నాస్తికవాదన బలపడుటకు కారణమగుచున్నది. ఆహారమునే నిగ్రహించలేని వారు ఇంద్రియములను మాత్రమెట్లు నిలుపగలరు? ఆహారమునే అరికట్టలేని వారు ఇంద్రియములను ఎట్లు కట్టివేతురు? దానిపైననే ప్రవేశపెట్టలేని బలము వీటిపై మాత్రము ఎట్లు వచ్చును? దగ్గిన రాలిపోవు ముక్కు తుమ్మిన ఉండగలదా? ఉట్టికే ఎక్కలేని వాని స్థితి స్వర్గమునకెట్లు పాకును? కాఫీ, బీడీ, నస్యములనే మానలేని వారు కామక్రోధ లోభాదులను మానగలరా? మాలిన్యమునే త్యజించలేనివాడు మానసమును గ్రహించగలడా? కాన మొదట జిహ్వచాపల్యమును వదలిన గుహ్వచాపల్యము పోవును. కాలికి కంటికి ఎట్టి సంబంధమో జిహ్వకు గుహ్యమునకు అట్టి సంబంధము కలదు. 26వ అధ్యాయం సమాప్తం.